Hi, welcome to Flavours of India. మన ఆంధ్ర స్పెషల్ స్పైసీ చేపలిగురు. మన దేశంలో అన్ని రాష్ట్రాలలో చేపల కూరలు వండుకున్న ఆంధ్ర చేపల కూర ఎప్పటికీ స్పెషలేనండి. ఈ కూర ఎలా వండుకున్నా బాగానే ఉంటుంది. కానీ నేను ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసి మరీ వండాను, కూర డబల్ రుచిగా వచ్చింది. అది తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది నది చేపండి, గోదావరి నది ఎర్ర మైల చేప. మన గోదావరి నదిలో దొరికే చేపల్లో పులస తర్వాత ఈ చేపకే అగ్రస్థానం. ఈ చేప సంవత్సరమంతా దొరుకుతుంది. పులస ఎర్ర నీరు వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతుంది. ఈ చేపతో కూర వంటే పెడితే అదిరిపోది అనుకోండి. చెరువు చేపల్లో ఏమీ రుచి ఉండదండి. నేచురల్గా నదిలో పెరిగే ఈ చేపలతో కూర వండుకుంటే చేపని ఈ విధంగా కట్ చేయించుకోవాలి. శుభ్రంగా కడుక్కొని పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లం 50 గ్రాములు. ఈ విధంగా మిక్సీ ఆడుకొని పక్కన పెట్టుకోవాలి. 4 టమాటాలు మిక్సీలాడుకొని పక్కన పెట్టాలి. 100 గ్రాముల చింతపండు కడిగి నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో నూనె పోసుకొని కొద్దిగా ఎక్కువగానే నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. మనం మిక్సీలాడుకొని పక్కన పెట్టిన టమాటా పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా మగ్గి నూనె పైకి తేలే వరకు కలుపుకోవాలి. కారం, పసుపు, ఉప్పు బాగా కలుపుకోవాలి.
సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం అనుకునే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఆవాలు, మెంతులు మిక్సీలాడి వేసుకుంటే కొంచెం చెండు వస్తుందండి, కూర టేస్ట్ మారుతుంది. అదే మన కొన్ని రోజుల పాటు ఊరి ఉన్న ఆవకాయలోని ఈ ఊట వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మెంతులు, ఆవాలు ఊరి ఉంటాయి కాబట్టి ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. మాడకుండా కొంచెం నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకొని పక్కన పెట్టిన చింతపండు పులుసు ఇందులో వేసుకోండి. బాగా మరగనిచ్చి దగ్గరకు అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు వేసుకొని మరగనివ్వాలి. ఇప్పుడు మనం చేపలను ఒక్కొక్కటిగా సదురుకోవాలి. చేపలు వేసిన తర్వాత గరిట పెట్టి కలపకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అది కలిసేలా ఇలా రెండు పక్కలా పట్టుకుని కదుపుకోండి. నూనె పైకి తేలే వరకు ఉడకనివ్వండి. చేప ముక్క ఉడికిందో లేదో చూసుకుని అరకట్ట కొత్తిమీర చల్లుకుని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు దించిన వెంటనే తినకుండా ఉదయం వండిన కూర సాయంత్రం, సాయంత్రం వండిన కూర ఉదయం తినండి. అప్పుడే ఈ చేపల ఇగురులో మజ అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అలా కుదరని వారు బాగా చల్లారిన తర్వాత అయినా తినండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఈ టేస్టీ వంటకం మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe me.